Telugu Padya swara Vaibhavani స్వాగతం. శ్రీమద్ భాగవతం నందు బమ్మెర పోతన గారు దేవతా స్తుతులలో భాగంగా భారతీదేవిని స్తుతిస్తూ రచించిన మరొక పద్యం. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుటభూషణ రత్నదీపికా చుంబిత దిగ్విభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భావాంబర వీధి విశ్రుత విహారిణి నన్ కృపచూడు భారతీ. ఈ పద్యం నందు పోతన గారు అమ్మా భారతీదేవి వికాస ప్రకాశాలకు ప్రతీకగా విచ్చుతూ విచ్చుతూ ఉన్న కమలాన్ని కరకమలంలో ధరించిన దానవై శరత్చంద్ర చంద్రికానురూపమైన స్వరూపంతో అలంకరించుకున్న ఆభరణాల మణిదీప్తులు దిగ్దిగంతాలను వెలిగింపగా, పవిత్ర వేద సూక్తులు నీ ప్రభావాన్ని వెల్లడింపగా, భక్త కవుల భావాంబర వీధులలో స్వేచ్ఛగా విహరించే బంగారు తల్లి, నీ కృపారసపు జల్లులు నా మీద చల్లి నన్ను కృతార్థుణ్ణి గావించు అని వేడుకున్న సందర్భంలో రచించిన పద్యం. ధన్యవాదములు.